రాష్ట్రంలో జరుగుతున్న రైతులు, కౌలు రైతుల ఆత్మహత్యల నివారణ కోసం చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి జలమయ్య కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి డిసెంబర్ వరకు తొంభై ఏడు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, వీరిలో తొంభై శాతం కౌలు రైతులే ఉన్నారన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వం కౌలు రైతుల రక్షణ, వారి సంక్షేమం కోసం నూతన చట్టాన్ని తీసుకొచ్చి రక్షణ కల్పిస్తామని హామీ ఇచ్చిందని, ఆరు నెలలైనా ఇంతవరకు చట్టం తీసుకురావడానికి ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం బాధాకరమన్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ ఆరు నెలల కాలంలో మన రాష్ట్రంలో సుమారు వంద మంది రైతులు, కౌలు రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు. దీనికి కారణం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆత్మహత్యల నివారణ కోసం అప్పుల్లో కూరుకుపోయి బలవన్మరణాలకి పాల్పడుతున్నటువంటి రైతుల్ని, కౌలు రైతుల్ని ఆదుకోవటం కోసం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అందువల్ల ఈ ప్రభుత్వం వల్ల రైతులు తమకు న్యాయం జరిగింది, తాము పండించిన పంటలకి గిట్టుబాటు ధర దొరుకుతుంది, వా ఎన్నికల సందర్భంగా చేసిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవి నెరవేరుతాయి అని చెప్పి గ్యారంటీ కనిపించట్లేదు. ఈ నేపథ్యంలో చేసిన అప్పులు తీర్చలేక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఆత్మస్థైర్యం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి రైతాంగం నెట్టవేయబడ్డారు. మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా అనేక వాగ్దానాలు చేసింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయల సాగు సాయం అందజేస్తామని చెప్పారు. ఖరీఫ్ అయిపోయింది, రబీ ప్రారంభమై మూడు నెలలు అయింది. ఇంతవరకు ఏ కౌలు రైతుకు కూడా రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ పథకం కింద కానీ డబ్బులు ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రెండో అంశం ఏంటంటే ఖరీఫ్లో పంటల బీమా పరిహారం సంబంధించి చాలా తక్కువగా అందింది. ఒకవైపు అతివృష్టి, మరోవైపు అనావృష్టి వల్ల ఈ రాష్ట్రంలో రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఖరీఫ్లో బీమా ప్రీమియంని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రబీ పంటలకైతే రైతులే చెల్లించాలని చెప్పేసి నిర్ణయం చేయటం వల్ల రబీలో సాగై